క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రాంతి విద్యాలయంలో పాఠశాల కరస్పాండెంట్ సమత శ్రీనివాస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాలలో విద్యా బోధనతో పాటు సహపాఠ్య కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకు భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, దేశభక్తి, నైతిక విలువలు వంటి అంశాలను గుర్తించే విధంగా క్రమం తప్పకుండా ఆయా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ అన్ని మతాలు కోరుకునేది ప్రపంచ శాంతి, సర్వజన శ్రేయస్సునేనని, మతాలనేవి మనుషులు సృష్టించుకున్నవేనని, మనుషుల మధ్య అంతరాలను పెంచరాదని తెలిపారు. విద్యార్థులు భారతదేశ గొప్పదనాన్ని గుర్తించాలని, ప్రపంచంలోనే అతిపెద్ద లౌకిక దేశమే కాక భిన్నత్వంలో ఏకత్వం కలిగిన సంప్రదాయ దేశంగా అన్ని దేశాలకు ఆదర్శంగా ఉన్న దేశమని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గుర్తించి గౌరవించడం వలన మంచి సంస్కారం అలవడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు శాంటాక్లాస్ మరియు దేవదూతల వేషధారణలు అలంకరించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం తల్లిదండ్రులకు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.